హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడైతే మనం rava laddu పాలు లేకుండా మనం కొబ్బరితో rava laddu అయితే చేసుకుందాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకున్నాను. సో ఇదైతే మనం హీట్ అవనిద్దాం. కొంచెం నెయ్యి వేసుకుందామండి ఫస్ట్. నెయ్యి అయితే హీట్ అయిపోయింది. ఇందులో కొన్ని కట్ చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకుందాం. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి ఫ్రై అయిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇదే బౌల్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుందాం, కొంచెం అయితే సరిపోతుంది. సో ఇందులోకి నేను గ్లాసుడు సూజీ రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. సో దీనిలో మనకి కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పచ్చివాసన కూడా పోతుంది, మనకి మంచి స్మెల్ అనేది కూడా వస్తుంది. మనకి వేసిన నెయ్యి అంతా బాగా ఈ రవ్వ అంతా పీల్ చేసుకునేది కాబట్టి స్మెల్ అనేది బాగా వస్తుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోండి. మనం ఫ్రై చేసుకుంటాను. నేను ఇక్కడ కొబ్బరి పొడి కూడా తీసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి. దీన్ని అయితే మిక్సీ పట్టేసుకుందాం. సో ఇలా నీట్గా పౌడర్ లాగా మిక్సీ చేసేసుకుందామండి దీన్ని అయితే. సో ఎక్కడైతే మనం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నామో ఇదే ప్లేట్లో ఈ కొబ్బరి కూడా వేసేసుకుందాం మొత్తం. సో ఇది పక్కన పెట్టేసుకుందాం. మనకి బాగా ఫ్రై అయిపోయింది, సరిపోతుందండి ఇది. ఎవరైతే మన వీడియోస్ కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి and subscribe to my channel Suji's VR Vlogs. So దీన్ని అయితే మనం పక్కకు తీసేసుకుందాం, ప్లేట్లో వేసేసుకుందాం. నెక్స్ట్ ఇదే బౌల్ స్టవ్ మీద పెట్టేసి షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. ఎంతైతే నేను బొంబాయి రవ్వ తీసుకున్నానో సుజీ రవ్వ, అంత షుగర్ తీసుకుంటున్నాను. సో ఇలా షుగర్ అనేది యాడ్ చేసుకున్నాను. చేసుకోవాలి. చూస్తారు కదా, నేను జస్ట్ మనకి షుగర్ తడిచేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది, చాలు. సో ఇలా మనం పాకం అనేది రెడీ చేసేసుకుందాం తిప్పుకుంటూ.
సో ఇదైతే మనకి నీట్గా కలిసేంత వరకు మనం ఏదైతే రెడీ చేసుకున్నామో ఇదంతా మనం పౌడర్ మొత్తం నీట్గా ఇలా కలిపేసుకోవాలండి. కొబ్బరి కానీ రవ్వ కానీ మనం వేసిన డ్రై ఫ్రూట్స్ మొత్తం కలిసేలాగా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఈ షుగర్ సిరప్ని కూడా చూద్దాం. ఇలా తిప్పుకుంటూ ఉండండి. మనకి షుగర్ అనేది కరిగిపోతే మనకి ఈ షుగర్ సిరప్ అనేది రెడీ అయిపోతుంది. పాకం ఏం అవసరం లేదండి, షుగర్ కరిగేంత వరకు తిప్పుకుంటే చాలు. ఇదైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి షుగర్ సిరప్. మనకి ఎటువంటి పాకం అవసరం లేదు. సో ఇందులో మనం కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. సో దీన్ని బాగా కలిపేసుకుందాం.
ఓకేసేయ్ మాకు.
ఇప్పుడు మనం ముందు ఏదైతే రెడీ చేసుకున్నామో అదైతే కొంచెం కొంచెం పోసుకుంటూ ఇందులో కలిపేసుకుందామండి. చూసారు కదా. సో ఇలా కలిసిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం సేపు చల్లారనివ్వండి, సరిపోతుంది. సో దీన్ని అయితే మనం పక్కన పెట్టేసుకుందాం. సో ఇలా కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత మనం కొంచెం కొంచెం తీసుకొని ఉండ చేసేసుకోవాలి. సో ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే మనకి ఉండొచ్చిద్దండి, లేదు అంటే మనకి ఆరిపోద్ది కదా, అప్పుడు ఉండ రావడం కష్టం అయిపోద్ది. సో ఇలా ఉండ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇది మనకి చాలా సూపర్గా ఉంటుంది, పాలు లేకుండా మనం ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఓన్లీ షుగర్, సూజీ రవ్వ ఉంటే సరిపోతుంది మనకి. ఓకేనా, అయిపోయిందండి. సో దీన్ని అయితే ఇప్పుడు టేస్ట్ చేసేసుకుందాం. సో పాలు లేకుండా ఓన్లీ సూజీ రవ్వ అండ్ పంచదారతో మనకి ఉండలు అనేవి రవ్వ లడ్డూలు అనేవి రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే చూసేద్దాం. సో దీని నిండా మొత్తం కొబ్బరి బాగా వేసాం కదా, ఆ ఫ్లేవరే ఉంది, చాలా బాగుంది. నెయ్యి కొబ్బరి ఫ్లేవర్ అనేది మాత్రం బాగా తెలుస్తుంది. మీరు ట్రై చేయండి. Subscribe to my channel Suji VR vlog. Bye.